ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. Shri Mahagayatri Mata యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నందనారు నాయనార్ తృతీయ భాగము కొనసాగింపు. ఇలా బాధపడుతూ ఆలోచిస్తూ నందనారుకు పగలు గడిచిపోయింది. రాత్రి ప్రవేశించింది. దాంతో నందనారును పిలిచి యజమాని, నందనార్, తక్షణమే మనకున్న వందల ఎకరాల భూమిని సాగు చేయటానికి అనుకూలంగా సిద్ధం చేయమని ఆదేశించాడు. ఆ పొలమంతటిలో పంట పండించి ఆ పంటను ఇంటికి చేర్చాక నీవు చిదంబరం నిరభ్యంతరంగా వెళ్ళవచ్చు అని చెప్పాడు. యజమాని ఆదేశాన్ని విన్న నందనారు మదిలో దుఃఖం పొంగుకొచ్చింది. నీరు లేక బీడు భూమిగా ఎండిపోయిన పొలాన్ని చూచి కన్నీరు కార్చాడు నందనారు. జీవితం క్షణభంగురమైనదని గుర్తు తెచ్చుకొని వీలైనంత త్వరగా చిదంబరానికి వెడదామని మనస్సులో బలంగా కోరుకొని, ఎలా సాధ్యం చేస్తావో అంతా నీదే భారం అనుకుంటూ సొమ్మసిల్లి పడిపోయాడు నందనారు. అయితే నందనారు మనస్సులో చిదంబరం వెళ్ళాలని ఎప్పుడైతే బలమైన సంకల్పం కలిగిందో అప్పుడే అక్కడ కైలాసవాసుడు తన మనస్సులో ఇతని భక్తిని లోకానికి విశదం చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాడు. వెంటనే ఈశ్వరుడు భూతగణాల్ని నందీశ్వరుణ్ణి పిలిచి రాత్రికి రాత్రే నందనారు యజమాని వందల ఎకరాల పొలంలో పంట పండించి ఇంటికి చేర్చమని ఆదేశించాడు. మీరు ఆ విధంగా చేస్తేనే నందనారు ఆరుద్ర నక్షత్ర దర్శన సమయానికి చిదంబరం చేరుకోగలడని పరమశివుడు వారికి తెలియజేశాడు. పరమశివుని ఆదేశం మేరకు వారంతా పొలం వద్దకు చేరుకొని క్షణాల్లో పొలాన్ని వ్యవసాయయోగ్యం చేసి తెల్లవారేసరికల్లా పంట పండించారు. సాక్షాత్తు శివుడే కల్పించుకుంటే కాని పనంటూ ఉండదు కదా. ధాన్యమంతా యజమాని ఇంటి వెనుక భాగంలో కూడా క్షణాల్లో చేరిపోయింది. అంతేకాదు, కొద్ది క్షణాల్లోనే ఈ విషయం గ్రామమంతా పాకింది. ఇంటిలో ధాన్యం పురి ఉండటాన్ని గమనించి పండిత దంపతులు నందనార్ను ప్రేమానురాగాలతో అక్కున చేర్చుకోవాలనుకున్నారు. ప్రత్యక్షంగా చూసేందుకు గ్రామస్తులంతా పండితుని ఇంటికి తండోపతండాలుగా రాసాగారు.
నందనారు నిమ్న కులస్థుడని ఆ ఆలోచనతో యజమాని లోగడ అతన్ని కౌగిలించుకునేందుకు వెనక్కి తగ్గేవాడు. నందనార్ భక్తిని కళ్ళారా చూచిన పండితుని అహంకారమంతా అణిగిపోయింది. వెంటనే కులమతాలను ఆవలికి నెట్టేశాడు. ధనికా పేదల ప్రసక్తి మనస్సులో నుంచి తీసేశాడు. నందనారు ఉన్న చోటికే పరిగెత్తుకుంటూ వెళ్ళి నందనారు పాదాలపై పడి పైకి లేపి అతన్ని గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. నందనారు కూడా తన యజమానిని మానసిక గురువైన ఆ వేద పండితుని పాదాలపై పడి సాష్టాంగ దండ ప్రణామం ఆచరించాడు. మరుక్షణమే తన గురువు అనుమతితో చిదంబరానికి బయలుదేరాడు. మనస్సును మహేశ్వరునిపై లయం చేసి శివదర్శనం అయ్యే వరకు అన్న పానీయాలు కూడా తీసుకోకూడదనుకుంటూ చిదంబరం బయలుదేరాడు. మైళ్లకు మైళ్లు ప్రయాణం సాగిస్తున్నాడు. అభవుణ్ణి చూడాలనే ఆశయమే తప్ప అలుపు సులుపు లెక్క చేయటమే లేదు. పంట పొలాల్ని, పోక తోటల్ని, కొబ్బరి తోటల్ని అధిగమించి తాండవేశ్వరుడి సన్నిధికి వెడుతూనే ఉన్నాడు. అతను పయనించే మార్గమంతా ఈశ్వరమయంగా కనిపిస్తోంది. అలా ఎంత దూరం ప్రయాణం చేసినా అసలు భారం కూడా అతనిలో కనిపించడమే లేదు. ఎట్టకేలకు నందనార్ ఎన్నాళ్ల కలో ఈనాటికి నెరవేరిందన్నట్టు చిదంబరం పొలిమేరల్లోకి వచ్చాడు. ఊళ్ళోకి ప్రవేశించాడు. అత్యున్నతమైన గోపుర ప్రాకారాలతో కూడిన అపురూప దివ్య నటరాజనిలయం నందనార్ కంటికి కనిపించగానే వాటిని హృదయంలో తలుసుకుని అక్కడికక్కడే భూమి మీద సాష్టాంగపడ్డాడు. తిరిగి వెంటనే లేచి ఆలయానికి మరింత త్వరగా చేరుకుందామన్న కోరికతో నడక వేగాన్ని కొద్దిగా పెంచాడు. చిదంబరం రావటానికి అతను పడ్డ శ్రమంతా ఒక ఎత్తు అయితే ఈ కాస్త దూరం వెళ్ళటము ఒక ఎత్తు. ఆలయ సన్నిధి చేరువవుతుంటే ఆలయ ప్రాంగణంలోని యజ్ఞకుండాల్లో సాగుతున్న హోమం తాలూకు ధూమం ఆకాశంలోకి పయనిస్తూ అతనికి కనిపించింది. అలాగే ఋత్వికృతవుతున్న వేదమంత్రాల సుస్వరాలు నందనార్ వీణులకు శ్రావ్యంగా వినిపిస్తున్నాయి.
వెంటనే ఆ యజ్ఞ సంరంభాన్ని, వేదమంత్రాలను దగ్గర నుండి చూడగలిగే, వినగలిగే భాగ్యానికి నేను నోచలేదే అన్న బాధ నందనార్ హృదయాన్ని కలుక్కుమనిపించింది. దీనికి అంతటికీ కారణం నేను నీచకుల సంజాతుడిగా జన్మించటమే కదా అని విచారిస్తున్నాడు. చూడాలనే కోరికను బలీయంగా పెట్టి చూడకుండా వద్దని వారిస్తూ నివారించటం కంటే శాపం ఇంకేముంటుంది అని పొర్లి పొర్లి ఏడుస్తున్నాడు నందనారు. ఆలయంలోనికి వెళ్లకుండా బయట నుంచే అక్కడి దివ్య దృశ్యాలను చూస్తూ దగ్గర నుండి చూసినట్టే భావిస్తున్నాడు. ఈ పుణ్యనగరంలో దాదాపు మూడు వేల బ్రాహ్మణ కుటుంబాలు ఉంటాయని విన్నాను. వారంతా నిత్యం నటరాజేశ్వరుణ్ణి దివ్యంగా చూడగలగటానికి వారెంత పుణ్యం చేసుకున్నారో కదా అనుకున్నాడు. అటువంటి శుద్ధ ఆచార వ్యవహారాలు పాటించే ఆ అర్చకవరేణ్యులు నడయాడే ఇక్కడ నాలాంటి పంచముడు ప్రవేశించి అపవిత్రం చేయకూడదని అనుకున్నాడు. ఆలయ నియమాలు ఉల్లంఘించి లోనికి వెళ్ళలేడు. మనస్సులోని శివ సందర్శనాభిలాషను తరిమికొట్టనూ లేడు. ఈ ద్వంద్వభావంలో కొట్టుమిట్టాడుతున్నాడు నందనార్. ఈ పరిస్థితుల్లో నేనేం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.